ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో గంధమల్ల రిజర్వాయర్ నిర్మాణం వన్ పాయింట్ ఫార్టీ వన్ టీఎంసీలుగా ఆమోదం తెలిపిందన్నారు. నియోజకవర్గ ప్రజల, గంధమల్ల గ్రామ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తుర్కపల్లి మండలం గంధమల్ల జలాశయం నిర్మాణానికి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. మంత్రిమండలి సమావేశంలో జలాశయం నిర్మాణానికి ఆమోదం తెలిపింది. దీంతో ఆలేరు నియోజకవర్గంలో సాగు, తాగునీటి కష్టాలు తొలగిపోనున్నాయి. కరువు నుండి ఆలేరు నియోజకవర్గంలోని పలు మండలాలు విముక్తి కానున్నాయి. కాగా గత అసెంబ్లీ సమావేశాలలో పలు నియోజకవర్గాలలో జరిగిన సమావేశంలో వన్ పాయింట్ ఫార్టీ వన్ టీఎంసీకి రిజర్వాయర్ సామర్థ్యాన్ని తగ్గించాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అనేకసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. అదేవిధంగా గత ఏడాది ఆగస్టు ముప్పైన భువనగిరిలో జరిగిన పార్లమెంటు స్థాయి సమీక్షా సమావేశంలో గంధమల్ల రిజర్వాయర్ను మంజూరు చేస్తున్నట్లు భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వ ఆమోదానికి పంపారు. వన్ పాయింట్ ఫార్టీ వన్ టీఎంసీల సామర్థ్యంతో ఈ జలాశయ నిర్మాణం చేపట్టనున్నట్లు తెలియజేశారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.